Hello friends, welcome to our channel. ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక వీరికే మనకు ఈ ఐదు వందల సిలిండర్ ఇస్తారండి. ఇప్పటికే మనకు ముప్పై తొమ్మిది లక్షల మందిని అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇక ఇప్పటికీ కూడా మనకు ఇంటింటి సర్వే అనేది జరుగుతూనే ఉంది. ఇక మనకు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఎవరైనా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా మనకు వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ కూడా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇక ఎవరెవరికి ఇస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని సీఎం రేవంత్ అధికారులను అయితే ఆదేశించారు. ఇక రాష్ట్రంలో మనకు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయండి. ఇక వీరిలో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది రేషన్ కార్డులు ఉన్నట్టు మనకు అప్డేట్ అయితే ఉంది. ఇక ప్రాథమిక అంచనా ప్రకారం ముప్పై తొమ్మిదిన్నర లక్షల మందికి మాత్రమే ఈ సబ్సిడీ సిలిండర్ పథకానికి అర్హులుగా గుర్తించినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఇంకా కూడా సర్వే అనేది జరుగుతూనే ఉందండి. ప్రస్తుతం జరుగుతున్న ఇంటింటి సర్వే అనేది పూర్తయ్యాక మరింత అర్హుల సంఖ్య అయితే పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక ఇప్పటికి కూడా మనకు సర్వే అనేది చేస్తూ ఉన్నారు. ఇక ఈ సర్వేలో భాగంగా మనకు ఐదు పత్రాలు అనేవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఐదు పత్రాల ఇస్తేనే మీకు ఈ మహాలక్ష్మి గ్యారంటీ గ్యాస్ సిలిండర్ అనేది ఐదు వందలకే ఇస్తారండి. కాబట్టి మీరు ఈ విషయాలని గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇప్పటివరకు అయితే ముప్పై తొమ్మిది లక్షల మంది అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఇంకా మనకు సర్వే అనేది జరుగుతుంది కాబట్టి అర్హుల లిస్టు కూడా పెరిగే అవకాశం అయితే ఉంది.